హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే మార్చ్ నెల మీకు ఎలా ఉండబోతుంది, career wise and relationship wise and universe guidance ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. So first energy oracle messages చూద్దాం మార్చ్ నెలకి. ఎప్రిషియేషన్. సో ఖచ్చితంగా మార్చ్ నెలలో మీకు వర్క్ రిలేటెడ్ అయితే ఎప్రిషియేషన్ అయితే వస్తుంది, మీ బాస్ నుంచి కానీ లేదా మీ కొలీగ్స్ దగ్గర నుంచి కానీ. అంటే మీ టాలెంట్, అందరికన్నా మీరు కొంచెం భిన్నంగా ఉండడం, మీరు కొంచెం లైక్ ఏదైనా వర్క్ చేసేటప్పుడు డిఫరెంట్ వేలో థింక్ చేయడం, what ever, and ఇచ్చిన ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వడం కానీ, ఇచ్చిన వర్క్ మీరు కంప్లీట్ చేయడం కానీ ఇన్ టైం, ఆన్ టైంలో. సో ఖచ్చితంగా ఇక్కడ అప్రిషియేషన్ అనేది మీకు వస్తుంది మార్చ్ నెలలో. Good start. Angel of love. So first మీరు సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైతే మీకు మీరు టైం ఇచ్చుకోకుండా అందరి గురించి ఆలోచిస్తూ ఉంటారో, ఇక్కడ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీరు బాగుంటేనే ఎదుటి వాళ్ళని కూడా మీరు బాగా చూసుకోగలరు. అండ్ మీ ఏంజల్స్ కూడా మీ వెనకాలే ఉన్నారు. But first love yourself first and put yourself first. చాలా చాలా ఇంపార్టెంట్ అది. Angel of balance. So March నెలలో మీరు చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఏదైనా అనుకోని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, లేదా మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ చాలా జగులు అవుతున్నప్పుడు వాటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి. సో మీకు ఖచ్చితంగా కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, because life ఎప్పుడు స్మూత్గా ఉండదు. సో అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఏంటంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి, మిమ్మల్ని మీరు బాగా చూసుకోవాలి, మీరు మీకు ఫస్ట్ ప్రయారిటీ అయి ఉండాలి. అండ్ అప్రిషియేషన్ ఖచ్చితంగా మీకు పీపుల్ దగ్గర నుంచి, మీ చుట్టూ ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి కానీ, లేదా మీ బాస్ దగ్గర నుంచి కానీ, కొలీగ్స్ దగ్గర నుంచి కానీ మీకు అప్రిషియేషన్ అయితే వస్తుంది. అండ్ బ్రోకెన్ హార్ట్, ఎవరైనా కొంచెం సఫర్ అవుతూ ఉంటే రైట్ now మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మీకు ఏడుపు వస్తే, మీకు బాధ వస్తే ఒక 2 రోజులు కూర్చుని, వారం రోజుల 10 రోజుల కూర్చుని బాధపడండి, దాని తర్వాత హీల్ అవ్వండి. ఓకే, అంతేగాని సేమ్ సైకిల్లో మళ్ళీ మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఉంటే మీరు కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతారు. ఓకే, సో హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
A time for healing. చూసారా, సేమ్ మెసేజ్. సో ఇది మీకు రైట్ టైం. ఎవరైతే హీల్ అవ్వాలి అనుకుంటున్నారో, మీ పాస్ట్ని మొత్తం మర్చిపోయి మీరు హీల్ అయ్యి ఒక న్యూ బిగినింగ్ మీ లైఫ్లో కావాలి అనుకుంటున్నారో ఇది రైట్ టైం అండి. మీ మీద మీరు ఫోకస్ చేయండి, హీల్ అవ్వండి, టెంపుల్స్కి వెళ్ళండి, ట్రావెలింగ్ చేయండి, మెడిటేషన్ చేయండి. There are so many ways to heal yourself. Okay, don't let pride get in your way. Full moon in Leo. So మనం ఏదైనా సక్సెస్ వచ్చినప్పుడు కానీ, లేదా ఎదుటి వాళ్ళకన్నా మనం ఎక్కువ స్థాయిలో ఉన్నప్పుడు కానీ మీ ప్రైడ్ని కానీ మీ యాటిట్యూడ్ కానీ చూపించొద్దు. ఓకే, అది బ్యాక్ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఎంతున్నా మనం డౌన్ టు ఎర్తే ఉండాలి. అది ఒక మెసేజ్. Because కొంతమంది సక్సెస్ రాగానే, మనీ రాగానే కొంచెం ఇదిగా ప్రవర్తిస్తూ ఉంటారు. The energy is gaining momentum, waxing moon. So మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తారో అక్కడ ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉంటుంది. There is no doubt about it. Okay, so మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తారో అక్కడ గ్రోత్ అయితే ఉంటుంది. సో మీరు దేని మీద ఫోకస్ చేస్తున్నారు అనేది చాలా ఆలోచించి జాగ్రత్తగా చేయాలి. మీరు నెగిటివ్ థింగ్స్ మీద ఫోకస్ చేస్తే నెగిటివ్ థింగ్స్ మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు, సర్కమ్స్టెన్సెస్ని. అదే పాజిటివ్ సైడ్ మీరు ఫోకస్ చేస్తే పాజిటివ్ సర్కమ్స్టెన్సెస్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు. సో మీరు ఎనర్జీ ఎక్కడ పెడుతున్నారు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. Waxing moon. So మీరు ఏదో ఆలోచిస్తున్నారు, ఎక్కువగా రిపీటెడ్గా ఏదో ఆలోచిస్తున్నారు అన్నది చూసుకోండి. దాన్ని బట్టి మీకు మీరు పాజిటివ్ని అట్రాక్ట్ చేస్తున్నారా, నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తున్నారా అన్నది మీకు తెలుస్తుంది. And step out of your comfort zone under the deck. So మీరు ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు మనం కంఫర్ట్ జోన్లో ఉండి ఏమీ చేయలేము. మీరు ఆ జోన్ నుంచి బయటకు వస్తేనే మీరు ఎక్కువగా చేయగలరు. So step out of your comfort zone. So ఇప్పుడు tarot మెసేజెస్ చూద్దాం. First career wise in general చూద్దాం, దాని తర్వాత రిలేషన్షిప్ వైజ్ చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, అందరూ చూడొచ్చు, వీళ్ళు వాళ్ళని ఏం కాదు. Okay, Ten of Cups, Justice, Temperance, King of Cups, Judgment and Ten of Wands and Ten of Pentacles. So March నెలలో మీరు ఎక్కువ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి, ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచించే అవకాశం కనిపిస్తుంది. ఇన్ జనరల్గా మీరు ఎక్కువ ఫ్యామిలీకి ప్రయారిటీ ఇవ్వడం, ఎస్పెషల్లీ హోల్ ఫ్యామిలీ, మీరు ఎక్కువ మీ ఫ్యామిలీ ఎలా ఉంటుందో, మేబీ రైట్ నో మీరు ఏమైనా కొంచెం సఫరింగ్లో ఉండొచ్చు మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ బట్టి. సో మీ ఫ్యామిలీకి ఎలా హెల్ప్ చేయాలి, మీ ఫ్యామిలీని ఎలా స్టేబుల్ చేయాలి, వాళ్ళని ఫినాన్షియల్లీ ఎలా స్టేబుల్ చేయాలి, వాళ్ళని ఎమోషనల్లీ ఎలా హ్యాపీగా ఉంచాలి, ఇవన్నీ ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ జస్టిస్ విత్ టెంపరెన్స్, ఖచ్చితంగా మీ సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారు. అండ్ ఏదైనా సిచ్యువేషన్ మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటే చాలా పేషెన్సీగా ఉంటారు. ఖచ్చితంగా మీరు ఎక్కువ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఎక్కువ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ గురించి ఆలోచించే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. And king of cups, judgement and ten of wands. King of cups అంటే లైక్ అగైన్ మీరు ఎవరి గురించైనా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, బట్ మీ గురించి కూడా మీరు ఆలోచించుకోండి. Again same message, self love చాలా చాలా ఇంపార్టెంట్. ఇవ్వడమే కాదు, ఫస్ట్ మనం మన కప్ ఫుల్ చేసుకున్న తర్వాతే వేరే వాళ్ళకి ఇవ్వాలి, అదర్వైజ్ మీరు డ్రైన్ అయిపోతారు. And judgement with ten of wands. So మీరు మార్చి నెలలో ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. ఇన్ కేస్ అది మంచి డెసిషన్ అయితే ఖచ్చితంగా మీకు బాగానే ఉంటుంది. ఒకవేళ అది మొహమాటం కొద్దో లేదా ఎవరైనా ఫీల్ అవుతారని డెసిషన్ తీసుకుంటే మీరు emotionally over burden or physically over burden feel అయ్యే అవకాశం ఉంది. అంటే అన్వాంటెడ్ బర్డెన్స్ అన్ని మీ భుజాల మీదకి వచ్చే అవకాశం ఉంది. సో అందుకే ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ కెరియర్ వైజ్ ఖచ్చితంగా నాకు ఇక్కడ బిగ్ ఆపర్చునిటీ అయితే కనిపిస్తుంది in the form of king of cups. So ఎవరైతే మంచి జాబ్ వస్తే బాగుండు నేను చేంజ్ అయిపోతాను, లేదన్నా మాకు మంచి శాలరీ ప్యాకేజ్ వస్తే బాగుండు నేను చేంజ్ అయిపోతానని ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఒక మంచి జాబ్ అయితే కనిపిస్తుంది. అండ్ మీరు కూడా లైక్ కెరియర్ వైజ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఎవరైతే హౌస్ లేదో మీరు హౌస్ కొనుక్కోవాలని ఆలోచిస్తున్నారు. అండ్ ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేస్తారు మీ పర్సనల్ లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని. మార్చి నెలలో అంతా బాగానే ఉంది. అండ్ మీ వర్క్లో ఏదైనా ప్రెషర్ ఉన్నా మీరు చాలా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తారు because temperance. So మీకు ఎక్కడ ఎలా రియాక్ట్ అవ్వాలో మీకు తెలుసు. మీరు రెస్పాండ్ అవుతారు, రియాక్ట్ అవ్వరు. లైక్ ఏదైనా వస్తే మీకు దాన్ని మీరు రియాక్ట్ అవ్వరు, రెస్పాండ్ అవుతారు. అండ్ అగైన్ డెసిషన్ మేకింగ్ చేసేటప్పుడు వర్క్ రిలేటెడ్ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. And ten of wands. So మీకు ఎవరైనా ఎక్స్ట్రా బర్డెన్ ఇస్తున్నారు, లేదా చెయ్యి నా వర్క్, లేదా ఎక్స్ట్రా బర్డెన్ అన్వాంటెడ్ బర్డెన్ ఇస్తున్నారు, మీరు అది చేయలేక మొహమాటంతో ఒప్పుకుంటే కనుక మీరు ఇక్కడ ఓవర్ బర్డెన్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, సో మీరు మొహమాటంగా ఏది ఒప్పుకోవద్దు. మీరు ఎంతవరకు ప్రెషర్ తీసుకోగలరో అంతవరకే తీసుకోండి. వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు అంటే నెమ్మదిగా నా వల్ల కాదు, నేను ఇంత బర్డెన్ తీసుకోలేను అని చెప్పండి. అండ్ ఫినాన్షియల్లీ మీకు చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది కెరియర్ వైజ్. ఖచ్చితంగా మీకు వచ్చే ఎన్ని ఖర్చులున్నా మీరు ఫినాన్షియల్లీ స్టేబుల్ అని ఫీల్ అవుతారు. మార్చి నెలలో financial stability and family happiness నాకు మెయిన్ గోల్గా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు రిలేషన్షిప్ వైజ్ మార్చి నెలలో ఎలా ఉంటుందో చూద్దాం.
Under the deck Two of Swords. So Five of Wands, Six of Swords, Nine of Wands, Page of Cups, Queen of Pentacles and Ten of Pentacles. Under the deck Two of Swords. So relationship wise అయితే కొన్ని ఫియర్స్ అయితే కనిపిస్తున్నాయి మార్చ్ నెలలో. ఖచ్చితంగా మార్చ్ స్టార్టింగ్ are mid వరకు కూడా మీకు కొన్ని భయాలు, అన్నెసెసరీ డ్రామా, అంటే మెంటల్గా ఎమోషనల్గా స్ట్రెస్ గురయ్యే అవకాశం ఉంది. మీరు స్ట్రెస్ ఎంతొద్దు ఎంతొద్దు అనుకున్నా మీ మైండ్లో మీరు క్రియేట్ చేసే థాట్స్ని బట్టి మీరు కొంచెం సఫర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మీరు ముందుగా రీడింగ్ చూడడం వల్ల ఏంటంటే అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలనేది ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండండి. కొన్ని కొన్ని నిజంగా అలాంటి సిచ్యువేషన్స్ కాకపోయినా మీరు ఆలోచించుకొని నిజంగా అది నిజమేమో అని చెప్పి కొంచెం లైక్ మెంటల్లీ ఒక ఇల్యూజన్ క్రియేట్ చేసుకుని అదే రియాలిటీ అనుకుని సఫర్ అవుతున్నారు. సో అలా సఫర్ అవ్వకండి. And Page of Cups, Queen of Pentacles and Ten of Pentacles. But March ఎండింగ్కి వచ్చేసరికి ఖచ్చితంగా మళ్ళీ థింగ్స్ అనేవి సార్ట్ అవుట్ అవుతాయి. ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది, ఒక స్టెబిలిటీ వస్తుంది రిలేషన్షిప్లో. But first 20 days or 15 days అయితే కొంచెం స్ట్రగ్లింగ్, 15 డేస్ అయితే కొంచెం మీరు చాలా కాంప్లెక్స్ ఎనర్జీ, లైక్ క్లారిటీ ఉండదు, రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండదు, మెంటల్ పీస్ ఉండదు. అండ్ టూ ఆఫ్ సోర్డ్స్ ఒక రకమైన క్రాస్ రోడ్స్ ఎనర్జీ, ఏం చేయాలి, ఈ రిలేషన్షిప్లో ఉండాలా వెళ్ళిపోవాలా, ఈ రకమైన టెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. సో మీకు అగైన్ మెడిటేషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ పీస్ఫుల్గా ఉండడం అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. Because things అనేవి ఎప్పుడు మనకి ప్రతికూలంగా మారుతాయో అప్పుడు మనం ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి, లేదంటే మనం చాలా డిప్రెస్కి వెళ్ళిపోయే స్టేజ్ అయితే కనిపిస్తుంది. అండ్ మీ రిలేషన్షిప్లో ఎవరిని థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేయకండి. ఒకవేళ ఇన్వాల్వ్ చేస్తే అది ఇంకా మెస్అప్ అయిపోయే అవకాశం ఉంది. Because five of wands ఏదైనా ఉంటే మీరు మీ పర్సనే మ్యాక్సిమం సార్ట్ అవుట్ చేసుకోవడానికి చూడండి. బట్ మార్చ్ ఎండింగ్ అయితే థింగ్స్ అనేవి కొంచెం బెటర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో సిచ్యువేషన్ మీకు ముందే తెలుస్తుంది కాబట్టి దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది మీరు ఆలోచించుకోవాలి. అండ్ రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం ఇప్పుడు, దాని తర్వాత యూనివర్స్ గైడెన్స్ చూద్దాం.
Under the deck express your love. Go ahead and make the romantic gesture. మీరిద్దరు ఆల్రెడీ పార్ట్నర్స్ are married అయితే లేదా రిలేషన్షిప్లో ఉన్నా కలిసే ఉంటే మీ లవ్ని మీరు ఎక్స్ప్రెస్ చేయండి. Okay, and honeymoon, enjoy the bliss of holiday time together. And చాలామంది మేబీ రైట్ నో కలిసే ఉన్నారు, మీరు కొంచెం టైం స్పెండ్ చేస్తే ఫ్యామిలీకి దూరంగా ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ అయితే దూరం అయిపోతాయి. Getting to know each other as you reveal your innermost selves to each other, your bond deepens. So మీరిద్దరు కూడా కొంచెం టైం మీకు ప్రైవేట్గా దొరికినప్పుడు ఒకరి గురించి ఒకరికి పూర్తిగా అర్థమయ్యేలా చెప్పండి, మీ వ్యూస్ని ఎక్స్ప్రెస్ చేసుకోండి. దానివల్ల మీ బాండ్ ఇంకా డీపెన్ అయ్యే అవకాశం ఉంది. And attraction, you attract romantic love by enjoying this moment fully. So ఎప్పుడు ప్రెజెంట్లో ఉండడానికి ఫోకస్ చేయండి. పాస్ట్ గురించి దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు, because మీరు అలా ఆలోచించడం వల్ల పాస్ట్ ఇష్యూని రీక్రియేట్ చేసే అవకాశం ఉంది. సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం. Under the deck two of wands, four of wands, chariot and ace of wands. So ఎవరైతే లేదు లైఫ్ స్టక్ అయిపోయింది, ఎటువంటి గ్రోత్ లేదు, ఎటువంటి స్టెబిలిటీ లేదు, ఏ సక్సెస్ లేదు అనుకుంటారో, నో, థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అవుతున్నా వెరీ వెరీ సూన్ మీకు సక్సెస్ అయితే వస్తుంది. ఫోర్ ఆఫ్ వాండ్స్, మీ ఫ్యామిలీ బాగుంటుంది, మీ ఫ్యామిలీలో మళ్ళీ హ్యాపీనెస్ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది. అండ్ ఎవరైనా ఏదైనా ఒక న్యూ బిజినెస్ కానీ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే this is the right time. Ace of wands మీరు స్టార్ట్ చేయొచ్చు. ఓకే, బట్ డీప్ థింకింగ్, మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు దానికి స్టిక్ అయి ఉండండి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు డెసిషన్స్ అయితే చేంజ్ చేసుకోవద్దు. అందుకే ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి, which is very very important. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.